నమస్తే, welcome to truthnews. Visakha దక్షిణ నియోజకవర్గ సీటు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కేటాయించడంతో విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన నేత, రాష్ట్ర మత్స్యకారుల సంఘం ప్రధాన కార్యదర్శి డా.మూగి శ్రీనివాస్ తీవ్ర కన్నీటి పర్యంతమయ్యారు. దక్షిణ నియోజకవర్గంలో స్థానికులు సీటు కేటాయించాలని, అందులో మత్స్యకారులకు కేటాయిస్తే గెలుపు సునాయాసంగా ఉంటుందని, గత 15 సంవత్సరాలుగా దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకారులే ఎమ్మెల్యేలుగా గెలుపొందుతున్నారని, పార్టీ మరొకసారి పునరాలోచన చేసి టికెట్ మార్చాలని శ్రీనివాస్ తెలిపారు. దీనిపై జనసేన నాయకులు డాక్టర్ మూగి శ్రీనివాస్ తో మా ప్రతినిధి kit face to face.
Assembly ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ వ్యూహాలకు పదును పెట్టి ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ కూడా ఉమ్మడి పొత్తులో భాగంగా ముందుకు వెళ్తుందని ప్రకటించింది. వైసీపీ ఒంటరిగానే తమ పోరాటం ఉంటుందని కూడా తెలిపింది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు టీడీపీ, జనసేన రెండో లిస్టును కూడా అధికారికంగా ప్రకటించింది. అయితే ఇందులో భాగంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఇటీవలే జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకి టికెట్ కేటాయించడంలో కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కూడా ఆ కార్యకర్తలు అయితే భగ్గుమంటున్నారు. బయట నుంచి వచ్చిన వ్యక్తులకి ఎలా టికెట్ కేటాయిస్తారు, స్థానికుడికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి, ఏదైతే ఏ సామాజిక వర్గం అయితే ఎక్కువగా ఉందో, అయితే దక్షిణ నియోజకవర్గంలో మనం చూసినట్టయితే మత్స్యకార సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉంది. ఈ సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తే గత 3-4 ఎన్నికల్లో కూడా మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందుతున్నారంటూ కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గత కొన్నేళ్ళుగా జనసేన పార్టీ కోసం అన్ని విధాలు అన్ని త్యాగం చేస్తున్న డాక్టర్ మూవీ శ్రీనివాస్ అయితే మనతో ఉన్నారు. ఆయన కూడా బహిరంగ తన ఆవేదన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. వంశీకి కాకుండా స్థానికులకి టికెట్ ఇవ్వాలంటూ కూడా ఆయన అధిష్టానాన్ని అయితే కోరుతా ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా వంశీకి టికెట్ అని నిన్నే ఖరారైన నేపథ్యంలో కూడా ఈరోజు మీరు మీడియా ముందుకు రావడానికి గల ప్రధాన కారణం?
ఇంకా అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ అవ్వలేదండి. ఇవన్నీ కూడా ఆటాలు బోగటాలు. సో నేను నమ్మినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, కోట్లాది మందికి దేవుడు, మరీ ముఖ్యంగా నా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారు. సో నా పార్టీ జనసేన పార్టీ. సో నా పార్టీ జెండా ఇక్కడ ఎగరేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నా అధ్యక్షుల వారికి, లేదంటే నా పార్టీ అధిష్టానానికి, నా జన సైనికులకి, నా కుటుంబ సభ్యులైనటువంటి జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో వ్యక్తిగతంగా నా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఇక్కడ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎవరు గెలిచారు, ఎందుకు గెలిచారు, ఏ సామాజిక వర్గాలు ఇక్కడ ప్రభావితం చూపిస్తున్నాయి? 2009లో మత్స్యకార ఓట్ బ్యాంక్ తో కోలా గురువులైనటువంటి వ్యక్తి గెలుపు సమీపం వరకు వచ్చారు ప్రజారాజ్యంలో. 2014లో అదే మత్స్యకార అభ్యర్థి గెలిచాడు. 2019లో కూడా అదే మత్స్యకార అభ్యర్థి మరలా గెలిచాడు. సో 2024లో కూడా మనం ప్రయోగాలు చేయకుండా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు అధికంగా లక్షలాది మంది ఉన్నారు కాబట్టి వారికి ఇచ్చినా పర్వాలేదు, లేదు ఏ సామాజిక వర్గం కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులకి ఎవరికైనా జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీలో ఉన్నటువంటి పూర్తి సమయం కేటాయించినటువంటి ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం బ్రతికినటువంటి వ్యక్తి, మాలో ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, నాకే ఇవ్వాలని నేనైతే కోరుకోవట్లేదు. ఖచ్చితంగా ఇక్కడ జనసేన జెండా ఎగరాలంటే స్థానిక నాయకులకి, ఇక్కడ మా శివప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, గోపీకృష్ణ గారు ఉన్నారు, నేనున్నాను, అలానే మరికొంతమంది ఉన్నారు, మన కొత్తగా వచ్చినటువంటి సాదిక్ గారు ఉన్నారు, కందుల నాగరాజు గారు ఉన్నారు. సో నేనేమంటానంటే ఉన్న వ్యక్తులలో ఎవరైతే బలంగా ప్రజలకు ప్రభావితం చూపించగలరో, ఎవరైతే స్థానికులు ఉన్నారో, ఎవరికైతే ఈ ప్రజల బాధలు తెలుసు, ఎవరైతే జనసేన పార్టీ సిద్ధాంతాల విలువల్ని జనసేన పార్టీ జీవితంగా కొనసాగించారో ఉన్న వాళ్ళలో ఒక one of the best candidate కి పెట్టినట్లయితే ఇక్కడ గెలవడం చాలా సునాయాసంగా ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం అండి.
రైట్, అంటే వంశీకి టికెట్ ప్రకటించే ముందు ఏదైనా అధిష్టానం మీ దృష్టిలో ఏదైనా పెట్టిందంటే ఈ దక్షిణ నియోజకవర్గంలో నాయకులతో మీటింగ్ పెట్టడం కానీ ఇలా వంశీకి ఇస్తున్నామంటూ కూడా మీ అభిప్రాయం ఏదైనా అధిష్టానం తీసుకున్న ప్రయత్నం చేసిందా లేదా?
అధిష్టానం అనేది ఎప్పుడు కూడా వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే హక్కు ఉంది. వారి నిర్ణయాలకు నేనైతే గౌరవిస్తాను. పార్టీ నిర్ణయమే నా నిర్ణయం. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను శిరోధార్యుడిగా ఉంటాను. కాకపోతే నా కన్న తల్లి లాంటి పార్టీకి, నా ఆరాధ్య దైవమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి నిజానిజాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఓడిపోయిన తర్వాత చెప్పడం కంటే ఇక్కడ ఎలా గెలిస్తే బాగుంటది, ఎందుకు గెలవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొన్న మొన్ననే మా మత్స్యకారులకి ప్రమాదం వసత్తు అక్కడ బోట్లు కాలిపోతే ఇమ్మీడియట్లీగా లక్షలాది రూపాయలు తెచ్చిచ్చారు. అలానే ఇక్కడ కేజీహెచ్ గేటు వెనకాతల ఊపీ గేటు దగ్గర మేమందరం కూడా మా శివప్రసాద్ రెడ్డి గారు, యజ్ఞశ్రీ గారు, నేను మరియు ఇక్కడ ఉన్న అందరం కూడా ఆమరణ నిరాహారదీక్ష చేసి 600 కుటుంబాలకు జనసేన పార్టీ తరఫున అక్కడ మనం అండగా నిలబడడం జరిగింది. ఇక్కడ ఇక్కడ అనేకమైనటువంటి రైతు దీక్షలు కానివ్వండి, లేదా మున్సిపల్ కార్మికుల కోసం కానివ్వండి, మత్స్యకారుల కోసం కానివ్వండి, ఇక్కడ ఉన్న అన్ని కులాల కోసం అనేకమైనటువంటి ఇక్కడ ధర్నాలు చేశాం, నిరసనలు వ్యక్తం చేశాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నో కార్యక్రమాలు చేశాం. కాబట్టి ఈ రోజు జనసేన జెండా ఎగురుతుంది తప్ప విశాఖపట్నంలో ఫస్ట్ గెలిచే టికెట్ ఏదైనా ఉందంటే జనసేన పార్టీ టికెట్. కాబట్టి ఇంత బలమైన టికెట్ కి సరైనటువంటి బలమైన వ్యక్తిని, స్థానికంగా ఉన్న వ్యక్తిని, మంచి వ్యక్తిని, ఎవరికి కాంట్రవర్సీ లేని వ్యక్తికి, నియోజకవర్గంలో ఉన్న వ్యక్తికి, నియోజకవర్గం ప్రజలతో సంబంధం ఉన్న వ్యక్తికి ఎవరికి ఇచ్చినా సరే గెలుస్తుంది అనేది నా యొక్క అభిప్రాయం అండి.
అంటే ఫైనల్ గా ఒక విషయం అయితే చెప్పండి, ఈ రోజు వైసీపీ కూడా మీతో పాటు చాలా ప్రాంతాల్లో టికెట్లు ప్రకటించిన పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా పెద్ద వ్యతిరేకత అయితే లేదు ఆ పార్టీలో. ఇటు జనసేన, టీడీపీ, బీజేపీలో ఉమ్మడి పొత్తుల భాగంగా చాలా టికెట్లు ప్రకటించింది. ఈ రోజు పెందుర్తి కానివ్వచ్చు, లేదంటే కొన్ని గంటల ముందే పవన్ కళ్యాణ్ కూడా నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని చెప్పిన వెంటనే అక్కడ టీడీపీ నేతలు కూడా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. అంటే ఇప్పుడే ఎలా ఉంటే పరిస్థితి, రేపు ఎన్నికల సమయంలో ఈ ఓట్ బ్యాంక్ అనేది ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి వెళ్తుందా లేదంటే?
సో ఖచ్చితంగా వెళ్తుందండి. ఇదైతే నిరసన కాదు, ఇది మా అభిప్రాయ సేకరణ మాత్రమే. మేము ఇక్కడ నిరసనలు ఎప్పుడూ వ్యక్తం చేయము, నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. మా నాయకుడు ఏం చెప్తే అదే మాకు శిరోధార్యం. మేమందరం కలిసే ఉన్నాం, ఐకమత్యంగానే ఉన్నాం. మా పార్టీ జనసేన పార్టీ, మా నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే ఏంటంటే ఒక కుటుంబ సభ్యులుగా ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని, నిజానిజాల్ని, గ్రౌండ్ రియాలిటీని, గెలిచే అంశాల్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నాం తప్ప పార్టీకి అయితే వ్యతిరేకం కాదు.
ఖచ్చితంగా తామైతే పార్టీకి వ్యతిరేకం కాదని, కాకపోతే వంశీకి కాకుండా స్థానికుడికి టికెట్ ఇస్తారు, మత్స్యకారికి వ్యక్తికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఈ సీటు దక్షిణ నియోజకవర్గంలో జనసేన జెండా ఎగురుతుంది అంటున్నారు డాక్టర్ మోగి శ్రీనివాస్. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిటో truthnews Visakha.